ఉత్తరప్రదేశ్లోని ayodhyaలో రామమందిర ప్రారంభోత్సవ వేడుక అత్యంత వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. దాదాపు ఐదు వందల ఏళ్ల పోరాటం తర్వాత కోట్లాది మంది హిందువులు ఆరాధించే శ్రీరామచంద్రుడు తన జన్మభూమిలో అయితే అడుగు పెట్టేశాడు. శతాబ్దాల నిరీక్షణ తర్వాత బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అయితే నిన్న జరిగిపోయింది. ఎంతో ప్రశాంతంగా జరిగింది. అంత ప్రశాంతంగా జరగటానికి కూడా చాలా ముఖ్యమైన కారణమైతే ఉందనే చెప్పాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే జరిగింది. అయితే మనం మీరు గమనించినట్లయితే గుడిలో ప్రతి మూల మనకి సెక్యూరిటీ గార్డ్స్ అయితే కనిపిస్తున్నారు. మీరు చూడండి, టెంపుల్ పైన కూడా ప్రతి మూల కూడా ఎంతమంది సంరక్షణగా ఉన్నారు. ayodhya ram mandirనికి ఫుల్ సెక్యూరిటీని అయితే రామ మందిరానికి పెట్టేశారు. రామాలయాన్ని ఎవరైనా టచ్ చేయాలంటే అంత ఈజీ అయితే కాదు. వీళ్ళందరినీ దాటుకొని మన రాములోరిని మనం చేరుకోవాలి అంటే ఆరు లేయర్స్ని అయితే దాటాలి. ఈ ఆరు లేయర్స్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం వీడియోలో. అసలు ఆ సెక్యూరిటీ ఏంటి, ఎంతమంది స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ యూనిట్ సభ్యులు ఉన్నారు, అవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎంతోమంది రామభక్తులు ayodhyaలో రామమందిర దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నో ఏళ్ల నుండి ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని చివరికి ayodhyaలో రామమందిరం నిర్మించటం జరిగింది. ఇక ఈ నెల అనగా జనవరి ఇరవై రెండున ayodhyaలోని రామమందిరంలో శ్రీరామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఇక ఇప్పటికీ ఈ కార్యక్రమానికి సంబంధించిన పలు ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. ఇక ఈ వేడుక కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు అన్ని రంగాలకు చెందిన వారితో పాటు ఏడు వేల మంది వ్యక్తులకి ఆహ్వానాలు పంపారు. మొత్తానికి చాలా మందికి ఆహ్వానాలు అందగా అందరూ జనవరి ఇరవై రెండున ayodhyaకు చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక సామాన్య ప్రజలకి జనవరి ఇరవై మూడు నుండి రామాలయ దర్శనాలు ఉన్నాయి. అయితే ఇదంతా ఇలా ఉంటే ayodhyaకి చేరుకున్నాక రామాలయంకి వెళ్ళాలి అంటే అంత సులువు కాదని తెలిసింది. అదేంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే అసలు నిజం తెలుసుకునే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంతకీ రామాలయంకి వెళ్ళడం ఎందుకు అంత కష్టం అని అనుకుంటున్నారా? కారణం, అయోధ్య రామాలయంపై దాడులు చేయాలి అని కొందరు కంకణం కట్టుకున్నారు. ఎలాగైనా రామాలయ ప్రాణ ప్రతిష్టను ఆపాలని పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తున్న ఆల్ ఖైదా, లష్కరేతో బాగ్ ఉగ్రవాద సంస్థలు ప్రయత్నిస్తున్నాయని ఇంటెలిజెన్స్ ఏజెన్సీ హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, రీసెంట్గా టైమ్స్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేసిన ఒక ఆర్టికల్లో జుబైర్ ఖాన్ అనే వ్యక్తి అయోధ్య రామమందిరాన్ని పేల్చేస్తాను అని భారతీయ కిసాన్ మంచ్ సంస్థకి ప్రెసిడెంట్ అయిన దేవేంద్ర తివారీకి మెయిల్ ద్వారా పంపాడు. ఇక ఆ మెయిల్లో చాలా అభ్యంతరకరమైన భాషను వాడాడు జుబైర్ ఖానా. దీంతో ఈ విషయం ప్రస్తుతం అందరికీ తెలియడంతో ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్నారు. దీంతో ayodhyaలో మరింత భద్రత పెంచారు. ఇక ఇప్పుడు అయోధ్య రాముడిని టచ్ చేయాలి అంటే మొదటగా ఉత్తరప్రదేశ్ స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ని దాటాలి. అంటే ఇప్పుడు అయోధ్య మందిరానికి చేరుకోవాలంటే ఒక ఆరు రక్షక కవచాలను దాటాల్సి ఉంటుంది. చెప్పాలంటే ప్రధానమంత్రికి కూడా లేనటువంటి సెక్యూరిటీ ఇప్పుడు అయోధ్య రామాలయంకి పెట్టారు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సీసీటీవీ కెమెరాలను సెట్ చేశారు. ఇక ఈ సెక్యూరిటీలో బాగా హైలైట్ అయ్యేది మాత్రం ఉత్తరప్రదేశ్ స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ అనే యూనిట్. ఇక ఆ యూనిట్ అనుమానం వచ్చిన వ్యక్తికి వారెంట్ లేకుండా అరెస్ట్ చేసే హక్కును ఇచ్చారు. Uttar Pradesh special security force unit దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో పాటు German made Heckler Heckler and Koch M P five రైఫిల్స్ని కూడా ఉంచారు. ఇక ఈ హెక్ ఈ Heckler and Koch M P five rifle నిమిషానికి ఎనిమిది వందల రౌండ్ల బుల్లెట్లను ఫైర్ చేసే శక్తి ఉంది. ఇక ఈ యూనిట్ నేరుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తుంది. అంటే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి నేరుగా ఈ యూనిట్ రిపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా ayodhyaకి పారామిలిటరీ ఫోర్సెస్, ఎస్పీజీ, ఎన్ఎస్జీ, సిఆర్పిఎఫ్లు కూడా రంగంలోకి దిగనున్నాయి. అయోధ్య రామాలయం చుట్టూ జరిగే ప్రతి ఒక్క మూమెంట్పై దృష్టి పెట్టనున్నారు. నిజానికి ఏ దేవాలయాలకి కూడా ఇంత సెక్యూరిటీ లేదని చెప్పాలి. కానీ అయోధ్య రామాలయంకి ఉందంటే ఈ రామాలయ ప్రాణప్రతిష్ఠ అనేది ప్రజలకు ఎంత ముఖ్యమో అనేది ఇక్కడే తెలిసిపోతుంది. అయితే ఎక్స్ ప్లాట్ఫామ్లో రామాలయంపై బాంబు వేస్తాము అని బెదిరించిన ఇద్దరిని Uttar Pradesh special security force arrest చేసిన సంగతి తెలిసిందే. ఇక ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి లక్నోకి చెందిన తహార్ సింగ్ మరియు ఓం ప్రకాష్ మిశ్రా. ఇక వీళ్ళు బాంబు వేస్తామని బెదిరించిన వెంటనే లోపల వేసేశారు. అయితే ఇదంతా పక్కన పెడితే రామ మందిరం దగ్గరికి వెళ్ళడానికి ఏమేం దాటాలి అనే విషయాలు తెలుసుకున్నట్లయితే అయోధ్య మందిరంలో సెక్యూరిటీని రెండు జోన్స్గా డివైడ్ చేశారు. అందులో ఫస్ట్ జోన్ వచ్చేసి రెడ్ జోన్. ఈ రెడ్ జోన్లో రెండు భాగాలు ఉంటాయి. ఇక రెడ్ జోన్ మొదటి భాగంలో అయోధ్య మందిరం యొక్క డెబ్బై ఎకరాల ప్రాంగణం ఉంటుంది. ఇక రెండవ భాగంలో అయోధ్య మందిరంకి చుట్టుప్రక్కల ఉన్న ముప్పై ఎనిమిది ఎకరాల ఏరియా ఉంటుంది. ఇక ఈ రెడ్ జోన్ మొత్తంలో ఫోర్ యూనిట్స్ కాపలాగా ఉంటారు. అయితే ఆ ఫోర్ యూనిట్స్ పేర్లు వచ్చేసి మొదటిది Uttar Pradesh special security force. Two thousand నైన్టీన్లో ఈ స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ని అలహాబాద్ హైకోర్టు ఆదేశాల మీద స్థాపించారు. అయితే ఉత్తరప్రదేశ్లో లోకల్ గుండా గుండాల యొక్క షూటింగ్స్ ఎక్కువ కావడం వల్ల యూనిట్కి స్థాపించారు. Additional director general rank officer ఆధ్వర్యంలో యూనిట్ నడుస్తుంది. ఇక రెండు వేల ఇరవైలో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఈ యూనిట్కి ప్రత్యేక రైట్స్ ఇచ్చింది. ఇక ఆ రైట్స్ ఏంటంటే అనుమానం వస్తే వారంటీ లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేసే హక్కునిచ్చింది. ఇక రెండో జోన్లో రెండవ యూనిట్ పేరు సిఆర్పిఎఫ్. సిఆర్పిఎఫ్ అర్థం ఏంటంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్. ఇక సిఆర్పిఎఫ్కి ఒక ఆరు కంపెనీలు ఉన్నాయి. అయితే కొన్ని రోజుల తర్వాత సిఆర్పిఎఫ్ అయోధ్య నుండి పూర్తిగా వెళ్ళిపోతుంది. అయోధ్య మందిరం యొక్క సెక్యూరిటీ కమాండ్ మొత్తం Uttar Pradesh special security force unit తీసుకోనుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఇప్పటి వరకు అయోధ్య బాబ్రీ స్థలం యొక్క రక్షణను సిఆర్పిఎఫ్ యూనిటే చూసుకుంది. ఇక రెడ్ జోన్లో మూడవ యూనిట్ పేరు పిఏసి. ఇక రెడ్ జోన్లో నాలుగవ యూనిట్ పేరు వచ్చేసి three not four civil police personnel.
ఇక యూనిట్ కో ఈ యూనిట్కి కూడా స్పెషల్ రైట్స్ ఉంటాయి. రామాలయంకు వెళ్లే మామూలు భక్తులు కూడా రూల్స్ అన్నీ పాటించాలి. కారణం అయోధ్య ప్రాంగణం మొత్తం సెన్సిటివ్ జోన్ కాబట్టి. ఇక రెడ్ జోన్ ఫోర్ సెక్యూరిటీ యూనిట్స్తో పాటు బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ఉంటారు. అంతేకాకుండా యాంటీ సబోటేజ్ టీమ్ కూడా ఉంటారు. ఎవరైనా ఎక్స్ప్లోజ్ ఐటమ్స్ తెచ్చినట్లయితే ఈ టీం వాళ్ళను చెక్ చేస్తారు. అనుమానం వస్తే సీజ్ చేస్తారు. ప్రతి విషయంను వీరు ముందే పసిగడతారు. దర్శనంకి వెళ్ళే భక్తులు కూడా అనవసరమైన వస్తువులను తీసుకొని వెళ్ళకూడదు. ఇక రెడ్ జోన్లో ఉన్న టీమ్స్తో పాటు పోలీస్ రేడియో కమ్యూనికేటర్స్ నలభై ఏడు మంది ఫైర్ ఫైటర్స్ కూడా ఉన్నారు. అంతేకాకుండా రెడ్ జోన్లో ఎన్ఎస్జీ కూడా ఉంటుంది. ఎన్ఎస్జీ అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్. ఇక వీళ్ళు ఉగ్రవాద దాడులని కౌంటర్ చేయడంలో స్పెషలిస్టులు. నరేంద్ర మోదీ వివిఐపీల సెక్యూరిటీ కోసం ఎస్పీజీ యూనిట్లను కూడా రంగంలోకి దింపారు. ఇక పదకొండు వేల మంది స్టేట్ పోలీసులను, పారామిలిటరీ ఫోర్సెస్ని జనవరి ఇరవై రెండో రోజు రంగంలోకి దింపనున్నారు. ఇక రెడ్ జోన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వీస్ సిస్టమ్ అనేది చాలా హైలైట్ అని చెప్పాలి. ఈ సర్వీస్ సిస్టమ్ అనేది సర్విలైన్స్ కెమెరాస్ జత చేయబడి ఉంటాయి. ఇక దీని పని విధానం వచ్చేసి రామాలయంకి వచ్చే భక్తులైనా ఇంకెవరైనా సరే వారి ముఖంని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వీస్ క్యాప్చర్ చేస్తుంది. అంటే ఒక వ్యక్తిపై అనుమానం వస్తే పోలీసులు ఆ వ్యక్తి యొక్క ముఖంని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటాబేస్లో ఫీడ్ చేస్తే చాలు, ఆ వ్యక్తి యొక్క డేటా మొత్తం తెలిసిపోతుంది. అంటే ఆ వ్యక్తి ఎక్కడెక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడని డేటా మొత్తం బయటపడుతుంది. ఇక అయోధ్య రామ మందిరంలో మూడు వందల అరవై డిగ్రీస్ కెమెరా సర్విలెన్స్ ఉంటుంది. అంటే అన్ని వైపులా కెమెరాస్ ఉంటాయి. అంటే అయోధ్య ప్రాంగణంలో ఎవరు ఎక్కడికి వెళ్ళినా ప్రతిదీ తెలిసిపోయేలా అమర్చారు. ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరి కదలిక తెలిసేలా చేశారు. ఇక అంతేకాదు, ఎవరిపైనైనా అనుమానంగా ఉంటే కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆటోమేటిక్గా సెక్యూరిటీ అలారంని మోగిస్తుంది. కాబట్టి అయోధ్య రామాలయంకి వెళ్లే వాళ్ళంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులపై అరవడాలు, కొట్టుకోవడాలు లాంటివి చేస్తే మాత్రం ఇంకా అంతే సంగతి అని చెప్పాలి. Take care. ఇక ఎల్లో జోన్ అంటే ఏంటంటే అయోధ్య మందిరం చుట్టూ ఉన్న నూట ఎనిమిది ఎకరాల పరిధి దాటి ఉన్న ఏరియాలోని ఎల్లో జోన్ అంటారు. ఏ ఎల్లో జోన్లో ముప్పై నాలుగు మంది సబ్ ఇన్స్పెక్టర్స్, డెబ్బై ఏడు మంది హెడ్ కానిస్టేబుల్స్, మూడు వందల పన్నెండు మంది కానిస్టేబుళ్లను రంగంలోకి దింపారు. ఇక మొదటి లేయర్లో హెడ్ కానిస్టేబుల్స్ మరియు కానిస్టేబుల్స్, రెండవ లేయర్ సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. ఇక మూడవ లేయర్లో పిఏసి యూనిట్ సభ్యులు, నాలుగవ లేయర్లో ఎన్ఎస్జీ యూనిట్ సభ్యులు, ఐదవ లేయర్లో సిఆర్పిఎఫ్ జవాన్లు, ఆరవ లేయర్స్లో Uttar Pradesh special security force units ఉంటారు. అంటే అయోధ్యలో ఉన్న రాముల వారి దగ్గరికి చేరుకోవాలంటే ఈ ఆరు లేయర్స్ని మనం దాటాలి. నిజానికి ఇంత సెక్యూరిటీని ఏ ఆలయంలో కానీ గొప్ప నాయకుడి దగ్గర కానీ చూడలేదని చెప్పాలి. కాబట్టి అయోధ్యకి వెళ్ళే వాళ్ళంతా చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరీ ముఖ్యంగా కాస్త అనుమానం వస్తే చాలు ఎటువంటి వారంటీ లేకుండా అరెస్ట్ చేస్తారు Uttar Pradesh special security force unit సభ్యులు. కాబట్టి ఏదేమైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్ అంటూ కూడా వీడియోకి తప్పకుండా లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇలాంటి మన ఇప్పుడు మన ఛానల్లో అయోధ్య గురించి ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మరిన్ని రాబోతున్నాయి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Next మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను.